హాయ్ హలో నమస్తే నేను మీ మాధురి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రోసైకాలజిస్ట్ ఎస్వి నాగ్నాథ్ గారు నమస్తే సార్ సార్ వృషభ రాశి వృషభ రాశి గురించి నేను చదివింది ఏంటి అంటే వీళ్ళు చాలా మూడి సైలెన్స్ ఈస్ ద బెస్ట్ ఆన్సర్ అండ్ అస్సలు ఎక్స్ప్రెసివ్గా ఉండరు దీనివల్ల ఏంటి అంటే వీళ్ళు అసలు లవ్ ఎక్స్ప్రెస్ చేయటం కానీ దీన్ని చేయలేకపోవటం వల్ల కూడా వీళ్ళకి లవ్ ఫెయిల్యూర్స్ అవుతాయని అసలు వీల్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి సార్ అసలు వృషభరాశి వాళ్ళ గురించి ఒక సర్కాస్టిక్ సెయిన్ ఉంటుంది పాపం వాళ్ళు ఫీల్ అవుతారు కానీ అయినా వాళ్ళకి ఉపయోగపడే పాయింట్ అని చెప్తున్నాను మోస్ట్ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఇన్ వృషభ రాశి సో వాళ్ళని తీసుకోవాలి అండి ఒక వృషభ రాశి వాళ్ళు బేసికల్గా మీరు ఒక వృషభ రాశి వాళ్ళని మీరు గుర్తుపట్టాలి అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎక్కడ గ్రూప్లో ఉన్నా గ్యాదరింగ్స్లో ఉన్నా దే డోంట్ ఎక్స్ప్రెస్ దే డోంట్ స్పీక్ మచ్ దే ఆర్ వెరీ సైలెంట్ పీపుల్ అండ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ దే ఎనలైజ్ అబ్జర్వ్ గుర్తుపెట్టుకున్న వాళ్ళు సైలెంట్గా ఉన్నారని చెప్పి అబ్సెంట్ మైండెడ్ ఉండరు వాళ్ళు దే ఆర్ వెరీ అబ్జర్వేట్ వాళ్ళు చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఆ రోజు మీరు వేసుకునే డ్రెస్లో ఒక చిన్న చేంజ్ కలర్ ఉన్న గుర్తుపట్టేస్తారు దే ఆర్ వెరీ గుడ్ అబ్జర్వేట్ ఓకే రెండు డ్రెస్ నాకు తెలిసి వాళ్ళకున్న అబ్జర్వేషన్ సెన్స్ మిగతా ఏ పన్నెండు డ్రెస్లకు ఉండదు అంత అబ్జర్వేట్ చాలా సూక్ష్మంగా కాస్మిక్ అబ్జర్వేషన్ ఉంటుంది సో ఇంత అబ్జర్వేషన్ ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే జనరల్గా వీళ్ళకు ఒక క్లారిటీ వచ్చి నేను ఈ విషయం ఎక్స్ప్రెస్ చేస్తే నాకు ఎప్పుడైనా కౌంటర్ వస్తుందేమో నేను ఏదో ఒకటి చెప్పేశానుకోండి కౌంటర్ వస్తే మళ్ళీ నేను దాన్ని తీసుకోవాలి సో వీళ్ళు ఎదుటి వ్యక్తుల నుంచి తీసుకోలేనటువంటిది ఏదైనా ఒక సున్నితమైన విషయం ఉందంటే విమర్శ మీరు గట్టిగా వాళ్ళని విమర్శించినా కన్స్ట్రక్టివ్గా అన్నా కానీ అమ్మాయిలు అయితే ఎడచ్చేస్తారు అక్కడే అర్థమైందా ఓకే ఆర్గ్యుమెంట్ దిగిపోతారు వాళ్ళు కన్ఫ్యూజన్లో ఆందోళన ఎటువంటి మాట్లాడేస్తారు సో చాలామంది ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి లవర్స్ ప్రేమికులందరూ కూడా ఒక చిన్న మిస్కన్సెప్షనల్ ఫీలింగ్ ఏంటంటే నేను ఒక సర్కాస్టిక్ సేయింగ్ ఏమి ఉండదు అంటే టు అండర్స్టాండ్ ఏ వృషభ రాశి పీపుల్ యూ హ్యావ్ టు బీ లైక్ ఏ వెటర్నరీ డాక్టర్ అని చెప్తారు అంటే ఒక వెటర్నరీ డాక్టర్ అంటే ఏంటి యానిమల్స్ని ఒక డాక్టర్ ఎట్లా అర్థం చేసుకుంటాడో మాట్లాడగల వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళ ని బట్టి వాళ్ళ మూమెంట్స్ ని బట్టి వాళ్ళ మైండ్లో ఏముంది వాళ్ళకి ఏమైనా ఫిజికల్ ప్రాబ్లం ఉందా లేకపోతే వాళ్ళు ఏం కన్వే చేయాలనుకుంటుందా అర్థం చేసుకుంటారు సో చాలా మంది పార్ట్నర్స్ నేను చెప్పేది వృషభ రాశి గర్ల్ ఫ్రెండ్స్ అండ్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళు నా దగ్గర రేజ్ చేసిన పాయింట్ ఇది దీని గురించి ఆల్రెడీ బుక్స్ లో ఇట్లాంటి సర్కాస్టిక్ ఉంటాయి అన్నమాట అన్ని అన్ని రాసుల గురించి ఉంటుంది ఓకే సో అంటే వీళ్ళంతా వీళ్ళు ఏది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళు ఎక్స్ప్రెస్ చెయ్యరు బట్ వీళ్ళ వీళ్ళ లవ్ ని మనం అండర్ ఎస్టిమేట్ చేస్తామా మీరు మూడీగా ఉంటారని అర్థం అఫ్ కోర్స్ ఒకవేళ వాళ్ళకి ఏదైనా చిన్నది నచ్చలేదు అనుకోండి నచ్చని ఏమైనా జరిగినా వాళ్ళని ఎవరైనా విమర్శించినా లేదా వాళ్ళ ఏదైనా ఫాల్ట్ ఫైండింగ్ చేసినా వీళ్ళ మూడ్స్ డెఫినెట్లీ ఒక వన్ టు టూ డేస్ ఆ విషయంలో వాళ్ళు నార్మల్ కాదు నాకు నాకు తెలిసిన పర్సన్స్ మొత్తం నేను మీరు చెప్తున్న అనాలిసిస్ని బట్టి నాకు వృషభ రాశిలో ఫోర్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు నలుగురు అబ్బాయిలే కోపం వచ్చిందంటే డోర్ లాక్ చేసుకొని సైలెంట్ అయిపోతారు అసలు మనం డోర్ కొట్టినా కూడా తీరు సో వాళ్ళు వాళ్ళు సైలెంట్ గా మూడీగా ఉన్నా కానీ వాళ్ళు లోపల బాల్కనీ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే వీనస్ అధిపతి దానికి సో వీనస్ లో అన్ని కూడా బాల్కనీస్ ఉంటాయి వీనస్ లో అన్ని కూడా అగ్నిగుండాలు ఉంటాయి అని కూడా మనకి ఆస్ట్రాలజీ చెప్తుంది ఓకే సో ఈ వృషభ రాశి వాళ్ళు ప్రేమికుల్ని అర్థం చేసుకోవడం కూడా ఎట్లా అంటే వీళ్ళు ఎక్కువగా ఒక మనిషిని ప్రేమించేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వృషభరాశి అబ్బాయి లేదా ఒక వృషభరాశి అమ్మాయి గారి వాళ్ళ పార్ట్నర్కి ఐ లవ్ యూ అని చెప్పాలి అంటే ఒక సంవత్సరం మొత్తంలో ఒకసారి రెండుసార్లు చెప్తే అదే ఎక్కువ అది వర్బల్ని మాటలతో కానీ అంతకంటే గొప్ప ప్రేమని వస్తు రూపం అంటే గిఫ్ట్స్ రూపంలో ఒక స్మైల్ రూపంలోనూ కాంప్లిమెంట్ రూపంలోనో ఇస్తారు తప్ప డైరెక్ట్గా నేను నేను లవ్ చేస్తున్నాను అని చెప్పరు కానీ వాళ్ళు ప్రతి చిన్న విషయం గుర్తుపెట్టుకుంటారు మీరు లైఫ్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసినటువంటి ప్రతి మూమెంట్ ఫస్ట్ విజిట్ కానీ ఫస్ట్ టచ్ కానీ ఫస్ట్ అప్రిసియేషన్ కానీ ఫస్ట్ ఎక్స్చేంజ్ ఆఫ్ గిఫ్ట్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ జీవితకాలం కాలం గుర్తుపెట్టుకుంటారు వృషభ రాశి ప్రేమలో పడింది అంటే జీవితకాలం అది మెమరీ అది జ్ఞాపకం దే ఆర్ వెరీ డీప్లీ ట్యాండ్ పీపుల్ ఇన్ టు లవ్ కానీ వాళ్ళకున్న మైనస్ పాయింట్ ఏంటి ఇంట్రోవర్డ్స్ దే ఆర్ నాట్ వాళ్ళు ఎందుకు వాళ్ళు లైఫ్ లో ఎక్కువగా ముందుకు వెళ్ళలేకపోతారు ముఖ్యంగా ఈ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కానీ వీళ్ళు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతారు అంటే వాళ్ళ బిహేవియర్ లో ఎక్కువగా మీకు ఒక బిజినెస్ మైండెడ్ పీపుల్ అనిపిస్తారు ఎక్కువగా మనీ ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు నిజంగానే ఒప్పుకోవాలి అంటే వాళ్ళు అన్కాన్షియస్లీ ఈ వృషభరాశి వాళ్ళు దే ఆర్ వెరీ మచ్ డీప్లీ కనెక్టెడ్ గుర్తుపెట్టుకోండి నాట్ మనీ మనీ అండ్ ద స్టేటస్ సోషల్ స్టేటస్ అండ్ పర్సనల్ స్టేటస్ అగైన్ ద ప్రొఫైల్ ఇన్ ద సొసైటీ ఇన్ కమ్యూనిటీ ఫ్యామిలీ సో ఈ వృషభ ఇంట్లో ఉన్నాడు ఒక గ్రూప్లో ఉన్నాడు అంటే డెఫినెట్లీ గాడ్ ఫాదర్ టైప్ పర్సనాలిటీని క్రియేట్ చేసేసుకుంటారు ఇమాజిన్ గర్ల్ ఫ్రెండ్ కానీ ఒక బాయ్ ఫ్రెండ్ కానీ ఒక ఫీమేల్ వృషభరాశి జన్మడ్ ఫీమేల్ ఆర్ మేల్ వీళ్ళు ఒక రిలేషన్ లో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన అన్ని విషయాల్లో ప్రణాళిక ముందు చూపు అన్ని అంటే అవసరానికి మించినటువంటి ముందు చూపు అవసరానికి మించినటువంటి యాంగ్జైటీ ఉంటుంది తొందరపాటు తన ఉండదు ప్రణాళిక బద్దంగా ఉంటుంది ఇవన్నీ కూడా వాళ్ళు గ్రౌండ్ లో ఇంత బాగా చేస్తారు కానీ కమ్యూనికేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి నేను ఏమైనా చెప్తే అవతల ఏమనుకుంటాడో వాళ్ళకి అన్ని తెలుసు ఉంటాయండి వాళ్ళకి కరెక్ట్ రైట్ ఏంటో రాంగ్ ఏంటో అన్ని తెలుసుంటాయి కానీ మీరు ఆ టైంకి అడగలేని వాళ్ళని ఇది ఏంటి రైట్ రాంగ్ అంటే చెప్పలేరు వాడు భయము ఆందోళన అంటే నేను చెప్తాను తర్వాత ఎప్పుడో తెలుస్తుంది ఏంటంటే ఎవరో చెప్పుకుంటారు ఆ తర్వాత ఏం తెలుస్తుంది వాళ్ళకి కానీ నేను ఇదే చెప్పాలనుకున్నాను నా బాయ్ ఫ్రెండ్కి ఇదే చెప్పాలనుకున్నా నా గర్ల్ ఫ్రెండ్కి కానీ చెప్పలేకపోయారు కానీ అదే కరెక్ట్ ఉంది సో వృషభ వాళ్ళని అర్థం చేసుకోవాలి అంటే సహనం ఉండాలి రెండోది వాళ్ళు చాలా వాళ్ళ పైకి కనిపించని ఆవేశం భావావేశం చాలా ఉంటుంది అంటే లోపల ఉంటుంది భావోద్వేగ బయటకి ఎక్స్ప్రెస్ చేయరు వాళ్ళు కానీ వాళ్ళు నచ్చంది ఏదైనా ఉంది అంటే వాళ్ళని ఎవరైనా చీటింగ్ చేశారు అనే ఫీలింగ్ వాళ్ళకు వచ్చిన ఒకవేళ అలాంటిది ఏమన్నా ఎవరైనా ప్రవోక్ చేసినా గుర్తుపెట్టుకోండి వృషభ రాశి వాళ్ళని ఈజీగా ప్రవోక్ చేసి యుద్ధాన్ని తయారు చేయొచ్చు అంటే లోపల అంత భావా వేసిన ఉంటుంది వాళ్ళని ఎవరైనా విమర్శించినా వాళ్ళకి నచ్చిన వాళ్ళని విమర్శించినా వాళ్ళకు వస్తువుల మీద ఎంత ప్రేమ ఉంటుందో మనిషి మీద కూడా అంత ప్రేమ ఉంటుంది వస్తువుల్ని మనుషులు కూడా వాళ్ళు ఒకటేలా చూస్తారు ఎందుకు ఇప్పుడు ఈ వస్తువు ఉంది ఈ వస్తువు మీద నాకు అథారిటీ ఉంటుంది ఏమన్నా కదా కానీ ఒక వ్యక్తి మీద నాకు అథారిటీ ఉంటుంది వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలి కదా వీళ్ళు మెయిన్ లవ్ లవ్ రిలేషన్స్లో వీళ్ళు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే వీళ్ళలో ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీ జలసీ ఇన్సెక్యూరిటీ జెలసీ వల్ల పార్ట్నర్ దూరం అయిపోతాడేమో అన్న ఇన్సెక్యూరిటీ వేరే వాళ్ళ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడేమో నన్ను నెగ్లెక్ట్ చేస్తాడేమో ఏంటి ఇన్సెక్యూరిటీస్ జలసీ ఏంటి మీరు ఎవరితోనన్నా మాట్లాడారు వేరే వాళ్ళతో సినిమాకి వెళ్ళారు ఇంట్లో ఫ్యామిలీ తో కూడా ఎక్కువ టైం ఇస్తే కూడా వీళ్ళు భరించలేదు అబ్బో ఓకే సో ఈ ఇన్సెక్యూరిటీ జెలసీ వల్లనే వీళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ అంతా కూడా అవతల వాళ్ళకి ఒక కన్ఫ్యూజ్ స్టేటస్ లో అర్థమవుతుంది అంటే వీళ్ళలోన మంచి కూడా మనం మాట్లాడుకున్నాం ఈ ఈ సూడో సూపర్ఫిషియల్ పర్సనాలిటీ కూడా మాట్లాడుకున్నాం జెలసీ ఇన్సెక్యూరిటీ బయటకు వ్యక్తపరచిన భావేశం బాల్కెనీ లోపల ఉంటుంది బాల్కన్ ఉంటుంది లోపల ఆవేశం ఇవన్నీ కూడా ఏంటంటే అనవసరంగా వీళ్ళు నోరు ద్వారా శత్రువులను తయారు చేసుకుంటారు గుర్తుపెట్టుకోండి వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ చేతల వల్ల జరిగే హాని కన్నా వాళ్ళ మాటల వల్ల జరిగే హాని నైంటీ పర్సెంట్ ఉంటుంది ఓకే సో దే వర్బల్లీ హర్ట్ పీపుల్ అండ్ ఇన్ ద వే దే హర్ట్ దే హర్ట్ పీపుల్ ఇన్ ద వే దే కెనాట్ ఈవెన్ సే సారీ దే కెనాట్ ఈవెన్ సే సంథింగ్ సో దట్ దే కెన్ ఇన్వైట్ ద పర్సన్ అగైన్ ఇట్ దర్ లైఫ్ అంటే అంత దారుణంగా వీళ్ళు విమర్శిస్తారు అని మన బుక్స్లో ఉంటుంది దిస్ ఈస్ ద అండర్లైన్ ఫ్యాక్టర్ మెనీ వృషభరాశి పీపుల్ ఇన్ స్పైట్ ఆఫ్ హ్యావింగ్ సో మెనీ గుడ్ క్వాలిటీస్ అయితే మీరు చెప్పారు ఒక చాలా స్టబన్ మెంటాలిటీ కనిపిస్తుంది ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఒక లైఫ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్లోకి వాళ్ళు అడుగు పెట్టబోతున్నారు ఈ స్టబన్ మెంటాలిటీని కంట్రోల్ చేసుకొని ఒక లైఫ్ పార్ట్నర్ ఒక లవర్ అంటే ఇన్ ద సెన్స్ ఆఫ్ లవ్ చేసేది కూడా లైఫ్ పార్ట్నర్ కోసమే సెటిల్ అవ్వాలి అంటే వీళ్ళు ఏ క్యారెక్టరిస్టిక్స్ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలంటారు అంటే మనం మాట్లాడుకునే రాసి లక్షణాలు పర్సనాలిటీస్ అన్ని కూడా వాళ్ళకి పుట్టుకతో వచ్చినవి మేడం చాలా మంది ఏమనుకుంటారు అంటే పుట్టుకతో వచ్చినవి వరకు మారవు అంటారు అది రాంగ్ థియరీ అది కూడా పుస్తకాలు రాసుకుంటది ఓకే సో వీళ్ళు వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళకి ఇంత ప్రణాళిక ఉంది సహనం ఉంది ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉంటుంది బ్రెయిన్ ఉంది చాలా ఇండివిజువాలిటీ కూడా ఉంటుంది వీళ్ళకి కానీ వీళ్ళల్లో ఏంటంటే తొందరగా ప్రతి విషయం మీద అతిగా ప్రతిస్పందించేటువంటి లక్షణం కూడా ఉంటుంది చిన్న చిన్న విషయాలు కూడా ఇరిటేట్ అయిపోతారు చిన్న చిన్న విషయాలు కూడా ఈ హైపర్ యాక్టివ్ బ్రెయిన్ సో ఈ ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ మీద వీళ్ళు ఫస్ట్ ఫోకస్ చేయాలండి ఏం ఫోకస్ చేయాలంటే వీళ్ళు అనుమానించారు భావంతో అనుమానించారు అసూయతో అనుమానించారు వీళ్ళు అనుమానించిన దాని కాన్సిక్వెన్సెస్ నిజంగా వీళ్ళు అనుకున్నట్టుందా వీళ్ళని వీళ్ళు నెగ్లెక్ట్ ఫీల్ అయినంత ఎదుటి వ్యక్తి వీళ్ళ పాట లవర్ అంత దుర్మార్గుడు అంత దుర్మార్గుల ఈ హానెస్టీ రావాలి వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఎక్కువ ఫీలింగ్ ఓరియంటెడ్ బాడీ ఫీల్ అయ్యాలనుకోండి అదే నిజమనుకుంటారు కానీ అక్కడ లాజిక్ ఏముంది చెప్తుంది నీ ఫీలింగ్ వేరు లాజిక్ వేరు నీ ఫీలింగ్స్ అన్ని కూడా నీ ఇష్టాయిష్టాల నుంచి వస్తాయి నీకు ఒకటి ఇష్టం అనుకోండి అదే ఆలోచిస్తావు వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇష్టా ఇష్టాలను వీళ్ళు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి ప్లస్ ఇంకోటి అక్కడ రాషనల్ గా ఏం జరుగుతుంది అన్న విషయాన్ని అబ్జర్వ్ చేయాలి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ వెరీ వైస్ పీపుల్ వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు కానీ వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ ఉండకపోవడం కారణం ఏంటంటే ఈ ఓవర్ ఎంతజియాజం టు బికమ్ ఆల్వేస్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండ్ దే ఆల్వేస్ వాంట్స్ పీపుల్ టు ఎడ్ ఓవర్ ద అవసరానికి అర్హతకు మించినటువంటి గౌరవాన్ని ఆశించేటువంటి లక్షణం కూడా వీళ్ళకి ఉంటుంది ఓకే వీళ్ళు ఒకవేళ ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ ఒక గ్లామరస్ ఫీల్డ్లో లో ఇక వీళ్ళ కొమ్ములు అసలు ఎక్కడ ఉంటాయి ఎందుకు అంటే మనం టీనేజర్స్ గురించి అర్లీ టీనేజర్స్ యంగ్స్టర్స్ గురించి మనం మాట్లాడుతున్నాం లవర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ లక్షణాలను వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్న మీకు ఎందుకు మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తి లాగా ప్రొజెక్ట్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారంటే ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ఆఫ్ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్లో వీళ్ళు మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తి ప్రవర్తనని పై పైన ప్రవర్తని పై పైన మాటల్ని వాళ్ళ ఎదుటివాడు వాడు పై పైన నీకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ని కాకుండా కొంచెం సూక్ష్మంగా ఆలోచించడం నేర్చుకో ఐ నో ఎవ్రీథింగ్ అనే యాటిట్యూడ్ ఉంటుంది నాకు అన్ని తెలుసు నివేదన చెప్పేది ఇగవాట్ ఐ నో ఎవ్రీథింగ్ నాకు చెప్పేది ఈ యాటిట్యూడ్ మీకు ప్రతి వృషభ రాశిలో పుట్టిన వాడికి పది మంది తొమ్మిది మందికి ఉంటుంది ఓకే సో ఈ లక్షణాల మీద కనుక వీళ్ళు ఫోకస్ చేస్తే మీరు అన్నట్టు ఇయర్ టూ ట్వంటీ ఫోర్ వాళ్ళకి ఫెయిల్యూర్స్ ఉండచ్చు లవ్ బ్రేకప్స్ ఉండొచ్చు మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు ఈగో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు విడిపోయి కూడా ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్తో మాట్లాడుకోవచ్చు ఈ ఈ లక్షణాల మీద వాళ్ళకి ఫోకస్ చేస్తే ఇయర్ టూ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి సూపర్ ఉంటుంది ఇందాక కూడా చెప్పగలరా యు ఆర్ నేచర్ డిటర్మైన్స్ యువర్ ఫ్యూచర్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్